పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు బంగారమ్మపేటలో దశాబ్దాలుగా కొన్ని సమస్య ప్రజలను వెంటాడుతూనే ఉన్నాయి. ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికీ, ఏ అధికారులు వచ్చినప్పటికీ ఆ ప్రాంతంలో త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్ల సమస్యలు ఎప్పటికీ తీరడం లేదని, సుమారు 40 ఇళ్లకు ఒకే కుళాయి, ఒకే బోరింగ్ ఉండడంతో ప్రజలు మంచినీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, అదేవిధంగా రోడ్డుకు ఆ ప్రాంతం కొద్దిగా కింద ఉండడంతో వర్షం పడినా నీరు మొత్తం ఆ ప్రాంతంలో చేరడం వల్ల విషపురుగులతో, దుర్వాసనతో నిత్య నరకం అనుభవిస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు. మా సమస్యలకు ఈసారైనా ఒక పరిష్కారం దొరుకుతుందా అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మనము పెళ్ళిళ్ళు చేసుకొని ఏ కౌన్సిలర్లు గెలిచినా, ఏ ఒక సీఎం గెలిచినా బంగారంపేట మున్సిపాలిటీ ఉందట, ఒక్కరు కూడా మాకు మేలు చేయలేదండి. ఈ నీరు, వాటర్ నీరు ఎక్కడ పడితే అక్కడ ఉండిపోతుంది. ఈ నీరు తెల్ల ఓరేసరికి ఒక్క కొలాయి 3 ఈదులు, ఏ ఈది కూడా ఒక బోరింగ్ కూడా తీయట్లేదు. ఒక్కరు తెల్ల ఓరేసరికి తగువులు, ఒక్క మేలు చేయట్లేదు. ఏ ఒక అభివృద్ధి లేదు. ఒక బాత్రూమ్ లేవు, ఒక ల్యాబొరేటరీ లేవు, తర్వాత కొలాయి లేవు, ఒక బోర్ లేదు, ఏది లేదండి. ఎవరు గెలిచినా వాళ్ళ అవకాశం వాళ్ళే చూసుకుంటారండి.
బంగారంపేట 25వ వార్డు. కానీ ఈ ఊర్లో ఒక సమస్య ఉంది. రోడ్లలో వర్షం పడితే మాత్రం వాటర్ ఎక్కువైపోతుంది. ఏ నీరు మాత్రం ఈ అందం ఎటు వెళ్ళి వైపు కూడా వెళ్ళే అవకాశం లేదు. కాలువలకి ఇబ్బంది. నీళ్ళు మాత్రం 2 వారాలకు 2 వారాలకు వస్తుంది నీరు. వాటిలో కూడా చాలా ఇబ్బంది పడిపోతుంది. కానీ మా ముందు మేము ఎవరితో చెప్పుకుందామన్నా చాలా మంది వచ్చి నాయకులు వస్తుంటారు, ఫోటోలు తీసేస్తుంటారు, పట్టుకెళ్ళిపోతుంటారు.
వస్తాను, వెళ్ళిపోతాను అంతే.
కానీ దానికి కూడా చెప్పే అవకాశం వాళ్ళు వస్తుంటారు, దాని ఎవరంతా వెళ్ళిపోతుంటారు. మరి దానికి కూడా బాధ్యతలు అవుతుంటారు. మేము ఇంకెవరికి చెప్పుకోవాలి?
బంగారంపేట మా ఊరు, 25వ వార్డు, నల్లప్పయ్యమ్మ. మాకు రోడ్లు బాగులేవు, కుళాయి నీళ్ళు లేవు, ఏటి లేవు, చాలా ఇబ్బంది పడిపోతాను. కాలువలు మాకు ఎవరైనా కాసి కాపాడమని చెప్తాను. మేమున్ను ఎంతమంది వచ్చినా ఎవరు చేయలేదు. ఏకం కాలువలల్లో పురుగులు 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 వస్తాయి. వారానికి ఒక చుట్టూ నీళ్ళు వస్తాను మాకు. మనం తాగడానికి చాలా ఇబ్బంది అయిపోతాను. మొత్తం రోడ్లు లేవు, కాలువలు లేవు.
రోడ్లు కూడా బాగా నీరు ఎక్కువ, వాటర్ ఎక్కువైపోతుంది సార్. కానీ మాది 20 ఇల్లులకి ఒకటే కుళాయి వస్తుంది. మాకు నీరు వచ్చి ఇవాళకి 7 రోజులు అవుతుంది. ఆ ఒక కుళాయి అయితేనే ఈ 20 ఇల్లులు ఎలా సర్దుకుంటాము? ఆ నీరు వచ్చేదాకా అలాగే చూడడం అయిపోతుంది సార్ నీళ్ళకి. మేమంతా అదే ఆ కుళాయికి ఎవరు పక్కి వెళ్తామో ఆ నీళ్ళు తెచ్చుకుంటాము, ఆ బురద నీళ్ళు బుగ్గు నీళ్ళు తెచ్చుకుంటాము, అవే తాగుతాము. ఈ 7 రోజులు మరి ఆ కుళాయి రాకుండా ఉంది. అవి ఇంటికి ఒకటి వారానికి ఒకటి పడుతుంది ఆ కుళాయి నీళ్ళు. ఈ నీళ్ళన్నీ నిలవేసుకొని అవే తాగుతాం. ఆ పురుగా పడుతుందో పోమ పడుతుందో ఆ నీళ్ళతోనే తాగుతాం సార్ మేము.
కానీ మొత్తం బురదలు, పురుగులు, చీమలు ఇవే వస్తున్నాయి. మా వీధి మొత్తం వర్షం పడితే సముద్రం మునిగిపోయేటట్లు మునిగిపోతుందని కనీసం ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. ఎంతోమంది నాయకులు వస్తున్నారు, చూస్తున్నారు, రోడ్లు అవి ఇవని మెజర్మెంట్లు తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మమ్మల్ని నిలబెట్టేసి ఫోటోలు తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. కనీసం ఒకళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. ఇంకో చూడండి, ఇక్కడ ఒక స్తంభం ఉంది. ఈ స్తంభం ఎప్పుడు ఎర్త్ అయిపోతుంది. కనీసము ఎంతమందికి చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు.